సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో కరీంనగర్ ప్రతిమ ఆసుపత్రి science medical college institution bus సర్వీస్ను వైద్య సౌకర్యాల కోసం మాజీ జెడ్పీటీసీ మల్లుగారి నర్సాపూర్, మాజీ సర్పంచ్ కటకం శ్రీధర్, బీఆర్ఎస్ నాయకులు పాపగారి వెంకటస్వామి గౌడ్ కలిసి ప్రతిమ ఇన్స్టిట్యూట్ సర్వీస్ను పునః ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ మల్లుగారి నర్సాగౌడ్ మాట్లాడుతూ గంభీరావుపేట మండల ప్రజలు కార్పొరేట్ వైద్యానికి నోచుకోక ఉన్నత తరంలో రెండు వేల తొమ్మిదిలో కరీంనగర్ ప్రతిమ మెడికల్ సైన్స్ ఇన్స్టిట్యూషన్ యాజమాన్యం మాజీ ఎంపీ వినోద్ కుమార్, శ్రీనివాసరావు, ప్రభాకర్ రావు, డాక్టర్ కౌశిక్ రెడ్డి, ప్రేమ్ సాగర్ గ్రామీణ ప్రాంత మండల ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించుట కొరకు కరీంనగర్ ప్రతిమ బస్సు సర్వీస్ ఏర్పాటు చేసి ఉచిత వైద్య సేవలతో పాటు ఎన్నో చేస్తారు. చికిత్సలు, వైద్య పరీక్షలు అందిస్తూ పదహారు సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంతాల ప్రజలు కార్పొరేట్ వైద్య సేవలు అందిస్తున్న ప్రతిమ ఆసుపత్రి ఇన్స్టిట్యూట్ సేవలు మరవలేనివని వారు అన్నారు. పదహారు సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలు వైద్యానికి రోగులను స్వీకరించి తీసుకువెళ్తున్న బాల్ శంకర్కు అభినందనీయమని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మల్లుగారి నర్సాగౌడ్, మాజీ సర్పంచ్ కటకం శ్రీధర్, నాయకులు పాపగారి వెంకటస్వామి గౌడ్, సర్వీస్ ఇన్ఛార్జ్ బాల్శంకర్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా ఎల్లారెడ్డిపేట, ముస్తాబాద్ మండలాల్లో పెద్ద స్థాయిలో హాస్పిటల్ ఉన్నప్పటికీ కూడా గంభీరావుపేటలో ముఖ్యమైనటువంటి హాస్పిటల్ లేక పిఎంపీ ఆర్ఎంపీల మధ్య పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఇబ్బంది గురై చాలామంది మరణించడం వల్ల ఇట్టి విషయాన్ని అప్పటి శ్రీనివాసరావు, ప్రభాకర్ రావు గారు, వారి ప్రేమ్ సాగర్ రావు గారి యొక్క బృందానికి మా మాజీ ఎంపీ వినోద్రావు సార్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఇక్కడ ఒక ప్రత్యేకమైన ప్రైవేట్ హాస్పిటల్ ఏర్పాటు చేయండి అని చెప్పి కోరగా, ప్రైవేట్ హాస్పిటల్ చేయడం అనేటువంటిది కొద్ది కష్టమే, కానీ మీరంతగా అడుగుతున్నారు కాబట్టి ఆ ప్రాంత ప్రజలకు ఉచితంగా మేము బస్సు ఏర్పాటు చేసి నెలకు ఒకసారి ఈ మీ మండలంలో ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మేము ఫ్రీగా ఉచితంగా తీసుకెళ్ళి వారికి పరీక్షలు నిర్వహించి ఉచితంగా వైద్య సదుపాయం కల్పిస్తామని చెప్పి ఆ రోజు ఆ మాట ఇచ్చి నాడు రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించి నెలకొకసారి అనుకున్న సర్వీసు ఆ తర్వాత నెలకు రెండు సార్లు, తర్వాత వారానికి రెండు సార్లు, తర్వాత మూడు సార్లు, తర్వాత రోజువారీ తప్ప తప్పి మళ్ళీ రోజు వచ్చే విధంగా వివిధ రకాలుగా వారు.
ఇది చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే దాదాపు పదహారు సంవత్సరాల నుండి ఇది ఆ ప్రతిమా ఇన్స్టిట్యూట్ ముఖ్యంగా ఈ సేవ చేయడము, ఇక్కడున్న మండల ప్రజలము చాలా దాన్ని వినియోగించుకోవడము, అందులో నేను కూడా భాగస్వామి అలా వినియోగించడం జరిగింది. ఎందుకంటే ఒక మూడు సంవత్సరాల క్రితము మా కోడలు వారికి డెలివరీ టైంలో చాలా ఇబ్బంది అయితే బాలశంకర్ ద్వారా మేము పోతే దాదాపు ఒక యాభై రోజులు అక్కడ ఉండి మేము అక్కడ చాలా అక్కడ మేము ఆరోగ్యరీత్యా వారు మాకు చాలా ఎన్నో రకాల సౌకర్యం చేసి ప్రాణం కూడా రక్షించే మన్మనికి మా కోడలు కూడా రక్షణ ఇచ్చి ఈరోజు మంచి ఆరోగ్యంగా ఉన్నారు. ఎందుకంటే ఇది వారి తరఫున మేము లబ్ధి పొందినాం కాబట్టి ఎలాంటి మాకు ఖర్చు లేకుండా ఏమున్నా మెడికల్ మెడిసిన్ ఖర్చులే తప్పితే వేరేది.